ఇది ఒక షాల్ మీద ఒక అతను రామాయణం మొత్తాన్ని నేసాడు. ఒక్కొక్క ఫోటో చూపిస్తా చూడండి. పుత్రకామిష్టి యాగం, రాముల వారు వాళ్ళు పుట్టారు, గురువు గారి దగ్గరికి వెళ్ళారు, తాటకి సంహారం, అహల్య, రాముడు శివ విల్లును విరిచాడు, సీతా కళ్యాణం, కైకేయి దశరథుడికి రాముల వారిని అరణ్యవాసానికి పంపించమని చెప్పే ఘట్టం, రాముల వారు సీత లక్ష్మణుడు అరణ్యానికి బయలుదేరారు, మధ్యలో రాక్షస సంహరణ, అదిగో గుహుడిని కలిశారు, బంగారు లేడి, లక్ష్మణుడు లక్ష్మణ రేఖ వేసి లేడిని తేవడానికి రాముడి సహాయానికై వెళ్ళాడు, రావణాసురుడు సీతాపహరణ, హనుమంతుణ్ణి కలిశారు, సీతాదేవికి చూడామణి, హనుమంతుడి లంకాదహనం, ఇదిగోండి తోకకి అంటించిన నిప్పు, లంకాదహనం, వంతెన లంకకై, హనుమంతుడు సంజీవిని పర్వతం తేవటం, రావణ సంహారం. ఇదంతా ఒక ఎత్తు అయితే పదకొండు భాషల్లో రామనామంని రాశారు. Telugu one two three one two three four five six seven eight nine ten eleven twelve thirteen, మళ్ళీ Telugu thirteen. So twelve languages, పన్నెండు భాషల్లో రాశారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.